ఓం శ్రీ మాత్రే నమః. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారి జీవితానికి టర్నింగ్పాయింట్ రాబోతోంది. అక్టోబరు పదమూడు పద్నాలుగు తేదీల్లో మీకుఅఖండ రాజయోగం పట్టబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మరొక నలభై ఎనిమిది గంటల్లో కన్యారాశి వారి జీవితానికి ఏ విధమైన టర్నింగ్పాయింట్ రాబోతోంది, అక్టోబరు నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, మీకు కలగబోయే రాజయోగం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో దక్కబోతోంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే వస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కన్యారాశి వారికి గతంలో ఎప్పుడో చేసుకున్న పుణ్యమే ఈ రూపంలో ఈ సమయంలో వచ్చిందని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. అంతేకాదు, మీరు ఏవైతే కోర్టు కేసుల్లో కానీ తదితర సమస్యలతో కానీ బాధపడుతూ ఉన్నారో అటువంటి కోర్టు కేసులన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో మంచి పరిష్కారం అయితే మీకు దక్కుతుంది. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, చిత్త ఒకటి రెండు పదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, విశ్వభవ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనయ్యే స్వభావాన్ని కలవారుగా కూడా ఉంటారు. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్సాహం, ధైర్యం మీ యొక్క దారి దీపాలు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా వాటిని జయించాలనే తపన మీలో ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు మరింత ఎగిసిపడతాయి. బంధుమిత్రులను కలుపుకుని చేసిన పని విజయవంతం అవుతుంది. ఇష్టదేవతా స్తోత్రం చదవండి, శ్రేయస్సును కలిగిస్తుంది. వ్యాపారంలో విస్తృతంగా లాభాలు ఉంటాయి. చేసే పనులలో స్పష్టత పెరుగుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. సృజనాత్మకతతో ముందుకు సాగండి. ధర్మబద్ధంగా కృషి చేస్తే ఉద్యోగంలో కలిసొస్తుంది. వ్యాపారంలో ఆటంకాలను అధిగమించవచ్చు. విజయాలు కూడా కలుగుతాయి. సూర్యనారాయణ స్తోత్రం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు.
కన్యారాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అక్టోబర్ మాసంలో ఈ కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు అయితే ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకు ఈ సమయం మరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే సాధారణ సమయం ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. మీరు దానిని నియంత్రించడం కష్టం కావచ్చు. మీరు ఆరోగ్యం మరియు కుటుంబం కోసం కొన్ని విలాసవంతమైన ఖర్చులపైన, వస్తువులపైన ఖర్చు చేయవచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. అంతేకాదండి, రిస్క్ తీసుకోకుండా ఉండడానికి బదులుగా పొదుపును పునరుద్ధరించడానికి దీన్ని ఉపయోగించండి. ఈ నెలలో కుటుంబ జీవితం అయితే చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని ఇస్తుంది. మీరు మీ యొక్క కుటుంబ కార్యక్రమాలకి హాజరయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుందండి. మొదటి రెండు వారాల్లో మీరు కళ్ళు, చర్మం మరియు వేడి సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. కళ్ళకు తరచుగా విశ్రాంతి ఇవ్వండి మరియు సరైన ఆహారాన్ని అనుసరించండి. వెన్నునొప్పి మరియు తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. జాగ్రత్తగా తీసుకుని మంచి విశ్రాంతి తీసుకోవడం మంచిది. వ్యాపారవేత్తలకి సమయం సాధారణంగా ఉంటుంది. వృద్ధి నెమ్మదిగా ఉండవచ్చు మరియు ఆదాయం కూడా సగటుగా ఉండవచ్చు. మూడో వారం నుండి కూడా మీ యొక్క వ్యాపారం మరియు ఆదాయంలో కొంత మెరుగుదల చూస్తారు. కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు. ప్రమాదకర ఒప్పందాలను నివారించండి. సేకరణలు మరియు సేవా నాణ్యతను ప్రాధాన్యత ఉంచండి. మొదటి అర్ధభాగంలో విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా తక్కువగా ఉంటాయి. ఒకటో స్థానంలో ఉన్న సూర్యుడు మరియు బలహీనమైనటువంటి శుక్రుడు ఉండడం వల్ల కోపం మరియు ఒత్తిడి అనేది పెరగవచ్చు. ఆశించిన ఫలితాన్ని పొందడానికి ఓపికగా ఉండండి మరియు కష్టపడి పనిచేయండి. గత రెండు వారాల నుండి కూడా దృష్టి మెరుగుపడుతుంది. టైం టేబుల్ను ఉపయోగించండి మరియు రోజువారీ లక్ష్యాలను పూర్తి చేసిన మీకు అంతా కూడా మేలు జరుగుతుందండి. చూసారు కదా, ఈ కన్యరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవేకి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కూడా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుకు పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలానే అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలను వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు.
కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాసలో ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తనెత్తుకుని చిరకాలము కూడా బాధపడతారు. ఈ కన్యారాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. వీరికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వీరు ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము ఉంటాయి. వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించే అవకాశాలు వీరి జీవితంలో ఉన్నాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.